ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ఎలా ఉంటుంది అని చెప్పి అందరూ టెన్షన్ పడుతున్న వేళ రేపు ఎగ్జిట్ పోల్ అవుతుంది, మరో 2 రోజుల్లో ఎగ్జిట్ పోల్ వచ్చి నెక్స్ట్ 2 డేస్లో ఎగ్జాక్ట్ పోల్ రిజల్ట్ వస్తూ ఉన్నాయి. అందరూ దాని మీద దృష్టి కేంద్రీకరించి ఉంటే అనూహ్యంగా ఆశ్చర్యకరంగా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఈరోజు కీలకమైన సమావేశాన్ని జరిపి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీతో ఇంకా ఎవరెవరు ఉన్నారు కదా అట్లా ఆ తెలంగాణలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ పిలిపించారు. పార్టీ బలోపేతం మీద దృష్టి పెట్టండి, త్వరలో తెలంగాణకు పార్టీ అధ్యక్షుడిని ప్రకటించబోతూ ఉన్నాం, ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇక నుంచి ప్రతి ఎన్నికల్లో టీడీపీ పోటీ చేస్తుంది అని ఒక సుదీర్ఘ సమావేశం ఏర్పాటు చేశారు. యాక్చువల్గా నాకు అర్థం కాలే, ఏందబ్బా ఉన్న పలంగా తెలంగాణలో మీటింగ్ ఏంటి, ఏపీ ఫలితాలు రావాల్సి ఉంది, ఉన్న పలంగా ఇంత సుదీర్ఘ మీటింగ్ ఎందుకు పెట్టారు, త్వరలో అధ్యక్షుడిని వేస్తామని చెప్పి ఎందుకు ప్రకటించారు, ఎందుకు ఇంకా కొంత డబ్బులు ఇచ్చే అయినా వేరే పార్టీ నాయకులను కొంచెం బలమైన ఉన్న వాళ్ళని లాగుదామని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ దిశగా సంకేతాలు కూడా ఇచ్చినట్లుగా సమాచారం ఉంది. దేనికా అని మనకు తెలిసిన చాలా ట్రస్టెడ్ సోర్స్ నుంచి తెలుసుకుంటే కంప్లీట్గా బీజేపీ గైడెన్స్లో, బీజేపీ సూచన, బీజేపీ సలహా, బీజేపీ ఆదేశం ఏమైనా అనుకోండి, వాళ్ళ గైడెన్స్లోనే ఈ సమావేశం ఏర్పాటు చేశారట. తెలంగాణలో తెలుగుదేశాన్ని, మరీ ముఖ్యంగా హైదరాబాదులో టీడీపీ తన పట్టును మళ్ళీ పెంచుకొని బలపడాలి అని. బీజేపీకి ఏమొచ్చిందా మరి, ఎందుకా టీడీపీని ఎందుకు పైకి లేపాలనుకుంటే కాంగ్రెస్ని బీఆర్ఎస్ని ధీటుగా తట్టుకొని మూడో కూటమిగా బీజేపీ నిలబడలేకపోతుంది. సో ఇక్కడ కూడా ఏదైనా కాసింత మద్దతు కావాలి, అది ఇంకో అలయన్సా, మరోవైపు నుంచినా మరోవైపు నుంచినా ఒక మద్దతు కావాలి. నెక్స్ట్ ఎన్నికల్లో తెలంగాణలో పాగా వేయాలంటే కీలకమైన హైదరాబాద్ జిహెచ్ఎంసీ చైర్మన్, జిహెచ్ఎంసీ హైదరాబాద్ పాలక మండలిని సొంతం చేసుకోవాలి. సొంతం చేసుకోవాలంటే హైదరాబాద్లో టీడీపీ ఖచ్చితంగా అవసరం ఉంది. సో టీడీపీ బలపడితే టీడీపీతో పొత్తు పెట్టుకొని జిహెచ్ఎంసీలో పాగా వేయి, అక్కడి నుంచి తెలంగాణలో పాగా వేయాలనేది స్టెప్ అట. సో జిహెచ్ఎంసీని టార్గెట్గా చేసుకొని టీడీపీని బలపడుతూ పోతే బీజేపీకి ప్లస్ అవుతుంది అని. మరి ఇప్పుడు ఎందుకా అంటే తెలియలేదు. బీజేపీ చెప్పినట్లు చంద్రబాబు ఎందుకు నడవాల్సి వస్తుంది? బీజేపీ సలహా సూచన ఆదేశం మేరకు చంద్రబాబు ఎందుకు ముందుకెళ్తున్నాడు? అసలు ఆంధ్రప్రదేశ్ ఫలితం వాళ్ళ ఊహలకు ఎలా ఉండబోతుంది? వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అసలు అది ఆంధ్రప్రదేశ్ ఫలితం మీద వాళ్ళ అంచనా ఏంటి?
తెలంగాణ మీద ఇప్పుడు ఇంత దృష్టి ఎందుకు పెడుతున్నారు? ఉన్నపలంగా ఇంత సుదీర్ఘ సమావేశం ఎందుకు జరిపారు ఈరోజు సాయంత్రం హైదరాబాద్లో? ఏం అర్థం కావట్లేదు సీరియస్లీ. చూద్దాం, ఇంకా 3 రోజులైతే అంతా క్లారిటీ వస్తుంది, ఎవరి మనసులో ఏముంది, ఎవరి మాటల్లో ఏముంది అని.